హనుమాన్ జయంతి ఎప్పుడు? ఆ రోజు భజరంగబలిని ఎలా పూజించాలి? హిందూ మతంలో ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్ల పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఎందుకంటే హనుమాన్ ఈ రోజున జన్మించాడు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతిని 23 ఏప్రిల్ 2024 మంగళవారం జరుపుకుంటారు. హనుమాన్ జయంతిని హనుమాన్ జన్మోత్సవ్ అని పిలవడం మరింత సముచితంగా ఉంటుంది. ఎందుకంటే భజరంగబలి ఇప్పటికీ భూమిపై భౌతికంగా ఉందని నమ్ముతారు. నేటికి అతను అందరి సమస్యలను పరిష్కరిస్తారు. అందుకే అతన్ని సంకత్మోచన్ అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి సందర్భంగా భజరంగబలిని పూర్తి ఆచారాలతో పూజిస్తారు. దేవాలయాల్లో కూడా అనేక పవిత్రమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రజలు తమ కోరికలను నెరవేర్చాలని కోరుకుంటారు. హనుమాన్ జయంతి తేదీ, హనుమాన్ జయంతి తిథి. పంచాంగం ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తేదీ ఏప్రిల్ 23 తెల్లవారుజామున 3:25కు ప్రారంభమై ఏప్రిల్ 24 ఉదయం 5:18కు ముగుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం హనుమాన్ జయంతిని 23 ఏప్రిల్ 2024 సంవత్సరం మంగళవారం జరుపుకుంటారు. హనుమాన్ జయంతి పూజ శుభ సమయం ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 9:03 నుంచి 10:41 వరకు హనుమాన్ జయంతి ఆరాధనకు అనుకూలమైన సమయం. ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 4:20 నుండి 5:04 వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. ఈ శుభ సమయంలో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. హనుమాన్ జయంతి రోజున అభిజిత్ ముహూర్తం ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:46 వరకు ఉంటుంది. హనుమాన్ పూజా విధానం. హనుమాన్ జయంతి సందర్భంగా ఉపవాసం ఉన్నవారు రోజంతా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడు, సీతాదేవి, హనుమంతుడిని స్మరించుకుని ఉపవాసం ఉండాలి. ఇంట్లో పూజా స్థలంలో హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి శ్రద్ధగా పూజించాలి. హనుమాన్ జీని స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేయండి. ఆ తర్వాత అబీర్, గులాల్, చందనం, బియ్యంతో పాటు వెర్మిలియన్ వెండి పనిని సమర్పించాలి. దీని తర్వాత సువాసన గల పువ్వులు, పూలదండలు సమర్పించి కొబ్బరికాయను సమర్పించాలి. తర్వాత కేవ్రా లేదా ఇతర సువాసన పరిమళాలని పూయండి. హనుమాన్ జీ విగ్రహం ఛాతీ ప్రాంతం
అంటే గుండె ప్రాంతంపై
గ్రంథంతో శ్రీరాముణ్ణి రాయండి. అదేవిధంగా మీరు ఏది సమర్పించాలనుకున్నా హనుమంతుడికి భక్తితో సమర్పించాలి. హనుమాన్జీని పూజించిన తర్వాత చాలీసా లేదా సుందరకాండను పఠించండి లేదా శ్రీరాముని నామాన్ని జపించండి. చివరగా హనుమంతునికి నైవేద్యాన్ని సమర్పించి హారతి నిర్వహించి ప్రజలకు ప్రసాదం పంచండి. హనుమాన్ జయంతి ప్రాముఖ్యత.
హిందూ మతంలో హనుమాన్ జయంతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ శక్తి, భక్తి, విధేయతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఈ రోజున హనుమంతుడిని సక్రమంగా ఆరాధించడం ద్వారా ఆ వ్యక్తి అన్ని రకాల అడ్డంకుల నుండి విముక్తి పొంది ఆనందం, శ్రేయస్సును పొందుతారు. దీనితో పాటు శ్రీరాముడు కూడా సంతోషిస్తాడు. జాతకంలో కుజుడు స్థానం బలపడుతుంది. సూర్యోదయం సమయంలో హనుమంతుడు జన్మించాడని నమ్ముతారు. ఈ కారణంగా ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి అన్ని పనుల నుండి విరమించుకుని స్నానం చేయడం మొదలైన తర్వాత హనుమంతుడిని పూజిస్తారు. Please like and subscribe.